బైబిల్ ప్రతి భాషలో తర్జుమా చేయబడాలి. ప్రతి ఒక్కరూ వారి భాషలోనే బైబిల్ని చదవాలి. బైబిల్ని చదివి వారి జీవితాలను మలుచుకోవాలి, దేవునికి అంకితం చేసుకోవాలి. బైబిల్ కేవలం ఒక్క భాషలోనే కాదు, ప్రతి భాషలోకి తర్జుమా చేయబడాలి. బైబిల్ కేవలం పోపులు మాత్రమే కాదు, పాపులు కూడా చదవగలగాలి, పరిశుద్ధులుగా మార్చబడాలి అని చెప్పి పోరాటం చేశాడండి ఓ మహానుభావుడు. అతని పేరేంటి తెలుసా? జాన్ హస్. పోపులు మాత్రమే కాదు, పాపులు కూడా బైబిల్ను చదవగలగాలి. పాపులు పరిశుద్ధులుగా మార్చగలిగిన శక్తి ఒక్క పరిశుద్ధ గ్రంథములోనే ఉంది అని ప్రకటించిన పుణ్యానికి అతన్ని ఒక స్తంభాన్ని కట్టేశారు, చుట్టూ కట్లు పేర్చేశారు, బ్రతికుండగానే అతన్ని తగలబెట్టేశారండి. బైబుల్ని ప్రతి ఒక్కరూ చదవాలి అని ఆశించిన, బైబుల్ విలువ తెలిసిన ఆ సేవకుడు తన జీవితాన్నే త్యాగం చేశాడండి. ఆ త్యాగాన్ని గూర్చి విన్నవాళ్ళు, ఆ త్యాగాన్ని గూర్చి చదివినటువంటి గొప్ప గొప్ప విలియం టిండేల్, జాన్ విక్లిఫ్ వీళ్ళందరూ కూడా ప్రాణాన్నే ఇచ్చేశాడే బైబుల్ తర్జుమా కోసం. బ్రతుకున్న మనము బైబుల్ని తర్జుమా చేయకుండా, బైబుల్ని బోధించకుండా ఎలా ఉంటాం అని చెప్పి వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకుని బైబుల్ని తర్జుమా చేయటం మొదలు పెట్టారండి. వాళ్ళు తర్జుమా చేసినటువంటి బైబిల్లో నుంచి ప్రపంచ నలుమూలలకు బైబిల్ తర్జుమా చేయబడినాయండి. ఫ్రెండ్స్, ఆనాడు హన్నా కలిగి ఉన్న కుమారుని దేవునికి ఇస్తే ఆ కుమారుడే చరిత్రకారుడుగా మారాడు. ఓ గొప్ప న్యాయాధిపతిగా, ఓ గొప్ప ప్రవక్తగా, ఓ గొప్ప యాజకునిగా, ఓ గొప్ప సేవకునిగా, రాజులను అభిషేకించేవానిగా హెచ్చించబడ్డాడు. దేవునికి అప్పగించబడిన కుమారుడే దీవించబడ్డాడు. ఈరోజు నీ సంగతి ఏమిటి? దేవుడు నీకు ఒకరినో ఇద్దరినో ముగ్గురినో నలుగురినో బిడ్డల్ని ఇచ్చుంటాడు. ఆ బిడ్డల్లో ఒక్కరినన్నా నువ్వు దేవునికి ఇస్తే ఎంత బాగుండే.
చక్కని ఊహాకందని వాస్తవాన్ని మనం విన్నాం కదా. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మన కుటుంబంలో నుంచి దేవుడు ఒక సేవకుణ్ణి లేవనెత్తాలి. ప్రతి కుటుంబంలో నుంచి కనీసం ఒక్కరినైనా దేవుడు తన కోసం, తన రాజ్యం కోసం, సేవ కోసం ఏర్పరచుకుని గొప్ప సేవకులను మన గృహంలోంచి లేవనెత్తితే ఎంత బాగుంటుంది. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, నశించిపోతున్న మనుషులు మా మధ్య కోట్ల సంఖ్యలో ఉన్నారు. వారికి నీ ప్రేమను చూపించడానికి, నీ ప్రేమను ప్రకటించడానికి సేవకులు కావాలి నాయన. కాబట్టి అడుగుతున్నాను, మా కుటుంబాల్లో నుండి కనీసం ఒక్కరినైనా సేవకు మీరు పిలుచుకోండి. మీరు ఒక బిడ్డను, ఇద్దరు బిడ్డలను, ముగ్గురు బిడ్డలను ఆయా కుటుంబాలు అనుగ్రహించారు కదా. కనీసం ఒక బిడ్డనైనా ప్రభు నీ సేవకు అంకితం చేయలాగున ప్రతి మనస్సును ప్రభు, ప్రతి కుటుంబాన్ని ప్రేరేపించండి.
అయ్యా, నీకు ఒకే ఒక్క కుమారుడు, ఆ ఒక్క కుమారుడిని యేసుక్రీస్తును సేవకునిగా ఈ లోకానికి పంపించావు, సువార్థికునిగా ఈ లోకానికి పంపించావు, మిషనరీగా పంపించావు. ఒక్కగానొక కుమారుడైనటువంటి నీ కుమారుణ్ణి సేవకుని చేశావే. మరి మాకిచ్చిన బిడ్డలలో ఒక్కడినన్నా సేవకుడిగా, ఒక్క బిడ్డనైనా సేవకురాలుగా నీకు అంకితం చేస్తే నాయన, రాబోయేటటువంటి కాలంలో మా బిడ్డలు కాబోయే గొప్ప సేవకులై నిన్ను సేవించగలిగితే ఎంత బాగుంటుంది. అటు భాగ్యం ప్రతి కుటుంబానికి దయచేయండి. చిన్న బిడ్డలు నాయన, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. అయ్యా, ఆ బిడ్డలను కనికరించు నాయన, ఆ బిడ్డలను దర్శించు. ఈ దీన సేవకుడిని పన్నెండు సంవత్సరాల చిరుప్రాయంలో దర్శించావు. పన్నెండు సంవత్సరాల వయసులోనే నన్ను ఏర్పరచుకొని నాతో మాట్లాడి నన్ను రక్షించి నన్ను నీ సేవకు ప్రతిష్ఠించుకున్నావు. ఈ సమయంలో ఏ ఏ బిడ్డలైతే ప్రభువా చిరుప్రాయంలోనే నీతో మొదటి గడియ గడపాలని చెప్పి లేచి అమ్మతో నాన్నతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నారో, యవ్వన బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డలను దర్శించు నాయన. అదిగో ఆ తమ్ముడిని దర్శించాయా, ఆ చెల్లిని దర్శించు ప్రభువా. వారిని నీ కొరకు ప్రతిష్ఠించండి, ప్రత్యేకించండి, పరిశుద్ధపరచండి. గొప్ప పరిచర్య చేసేటటువంటి అభిషేకం వారికి దయచేయండి. అలాగే ప్రభువా, మా కుటుంబాలు నిన్ను సేవించాలి. మా కుటుంబం ద్వారా నీ సువార్త లోకానికి పంచిపెట్టబడాలి. నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను లోకానికి చూపించే కుటుంబముగా ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నీ సన్నిధి చేత నింపండి. మా చుట్టూ అనేక మంది నా నైబర్స్ ఉంటున్నారు. వాళ్లకు నాయన మా కుటుంబం ఒక ప్రత్యేకమైన కుటుంబంగా ఉండాలి. ఎంత ప్రేమ కలిగిన కుటుంబమో, ఎంత మంచి కుటుంబమో, ఎంత సంతోషంగా ఉంటారో, ఎంత సఖ్యత ఉంటుందో వాళ్ళ ఇంట్లో, ఎంత నెమ్మది ఉంటుందో. వాళ్ళు నిజమైన క్రైస్తవులు, వాళ్ళ ఇంట్లో దేవుడు ఉన్నాడు అని చెప్పి నాయన మా చుట్టూ ఉన్నటువంటి నాయన నైబర్స్ మమ్మల్ని చూసి ఆ సాక్ష్యం ఇచ్చే విధంగా మా కుటుంబాన్ని ప్రభావ మీరు దర్శించమని, దీవించమని, శాంతి సమాధానంతో సంతోషంతో నింపమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. అద్భుతమైనటువంటి